మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
నేను ఏకాకిని. నేను పది మందికి సహాయం చేస్తుంటాను, నాకెవరు సహాయం చేయరు. ఒక గొప్ప ఋషి ఇంటికి వచ్చారు. ఆయన ఆకులు అట్లా అంటే పళ్ళు అరగ తింటుండే ఆయన. అటువంటి గొప్ప వ్యక్తి ఋషి ఇంటికి వచ్చి హిమాలయాల దగ్గర నుంచి అలా కూర్చొని మౌనంగా మీకు ఎవరూ లేరు అన్నాడు. ఏకాకి మీరు అన్నాడు. భార్య కొన్ని సంవత్సరాల ముందు. ఎలా సార్ మీరున్నారు, ఏం చూసి వచ్చారు నా దగ్గరికి? ఆ భగవంతుడు ఉన్నాడు, నా తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులే నన్ను నడిపిస్తున్నాయి, మీరు ఆశీస్సులు అందజేయండి చాలు అన్నాను. అలాగే పోరాటం. ఇంతకుముందు పొగరు అన్నావు, నువ్వు పొగరుగా ఉంటే నీకంటే ఎక్కువ పొగరు కలిగిన వాడిని. నువ్వు డబ్బు ఉందని అహంకారం చూపిస్తే నీకంటే ఎక్కువ డబ్బు ఉందని చూపించే అహంకారమే. ఆకల్లో నుంచి వచ్చాయి అన్నీ. నీ పొగరు నీ దగ్గర, నా పొగరు నా దగ్గరే ఉంచుకుంటా. నువ్వు నా దగ్గర పొగరు చూపించావనుకో నీకంటే ఎక్కువ చూపిస్తా. నువ్వు సౌమ్యంగా ఉంటే నేను సౌమ్యంగా ఉంటా. నీకు నేను ఎందుకు తల ఉంచాలి? ఏం చేస్తావు? చంపేస్తావా? చంపేస్తావు. ఎంతమంది చంపుతావు? ఎంతమంది చంపుతావు? నిన్ను కూడా చంపేస్తాడు దేవుడు. ఆ రోజు దిక్కు మొక్కు ఉండదు. అంత అహంకారం పనికిరాదు మనిషికి. నీ అహంకారం వల్లనే నాకు అహంకారం వచ్చింది, నీ పొగరు వల్లనే నాకు పొగరు వచ్చింది. అంతే తప్ప ఏముందని చూసుకుని పొగరుపోవడం పొగరుతూ ఉండాలి నేను. డబ్బులోనూ గొప్పవాడిని కాదు, భగవంతుడి కంటే గొప్పవాడు మనందరం. We are instrumental, we are instrumental. వేదాంతం కాదు మాట్లాడేది. వయసు వచ్చే కొందుకి ఇవన్నీ మాట్లాడాలనిపిస్తాయి. డబ్బు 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 అంటే ఎంతవరకు కావాలి? డబ్బు డబ్బు కావాలి, అవసరాలకు డబ్బు కావాలి. ఒక మంచి ఇల్లు కావాలంటే డబ్బు కావాలి, మంచి కారు కావాలంటే డబ్బు కావాలి. మితిమీరిన డబ్బు ఏం చేస్తుంది? తింటావా? బంగారు ఇడ్లీ తింటావా? నేను మామూలు ఇడ్లీ తింటాను, ఇప్పుడు మీద తయారు చేసిన ఇడ్లీ, అది వేరుశనగకాయల చట్నీ. మరి బంగారు ఇడ్లీ తినాలిగా. అన్నీ కావాలి, మితిమీరి ఉండకూడదు. భోజనం చేస్తున్నప్పుడు తృప్తిగా భోంచేయాలి. మితిమీరి తింటే వామిటింగ్ వస్తుంది. అర్థమైందా?
అవును సార్.
నేను చాలామందిని చూసి ఆశ్చర్యపోతుంటాను. మనం అడగకుండానే సార్ ఈయనకు ఒక ఇరవై వేల ఎకరాలు ఉంది సార్, ఈయనకు పదివేల ఎకరాలు ఉంది సార్ ఇలా చెప్తుంటారు. మనం అడగల. ఎప్పుడో సరదాగా కూర్చున్నప్పుడు సార్ వినా సమానం ఎక్స్ వై జెడ్ నమస్కారం అండి, వారికి ఒక పదివేల ఎకరాలు ఉందండి. నేను ఇతను చచ్చిపోతే ఈ పదివేల ఎకరాలు పుడుస్తారా అని నేను అనుకుంటూ ఉంటాను. నిన్ను అడిగావు, నీ ఆస్తిని నేను ఎందుకు అడుగుతాను, నాకు అవసరం ఏంటి? మరణం సంభవించినచో అది ఎప్పుడు ఎప్పుడు ఎక్కడా ఇలా తెలియదు. మరి నీ ఆస్తులను ఎక్కడ దాచిపెట్టుంటావు?
అవును సార్.
ఎక్కడుంటాయి?
పాపపు సొమ్ము పరుల పాలు, పాపం చేసిన సంపాదన పరుల పాలైపోతుంది. నాది నాది అనుకున్నది నీది కాదు. అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు. ఇప్పుడు మనిద్దరం మాట్లాడేది కూడా ఈ టైంలో ఇలా కలవాలనే భగవంతుని నిర్ణయం అమ్మాయి.
సార్.
ఇన్ని సంవత్సరాలు నువ్వు ఎప్పుడెప్పుడో అనుకున్నావు, లాస్ట్ ఇయర్ ముందు అనుకున్నావు, కరోనా ముందు అనుకున్నావు, మళ్ళీ రమ్మన్నాను.
అవును సార్.
మరి ఈ రోజే వచ్చింది అవకాశం అంటే అది భగవంతుని నిర్ణయం. ఒక స్నేహం, ఒక గురువు, ఇవన్నీ కూడా భగవంతుని ఆశీస్సులే. కానీ తెలియనప్పుడు అహంకారంతో అనుకుంటాం. కాదు, కాళ్ళు తల పైకి, తల కిందకి పెట్టి కాళ్ళు పైకి లేపి తపస్సు చేసినా ఏది జరగాలో అది జరుగుతుంది, ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది. కానున్నది కాకమానదు, జరగనున్నది జరగకమానదు, పోనున్నది పోకమానదు. ఇది తెలుసుకుంటే ఎదుటి వాడికి అపకారం చేయకుండా ఉంటాడు. That's all.
అవును సార్.
నా జీవితంలో వీలైనంత వరకు ఎదుటివాడికి అపకారం చేయకూడదు.
మీరు సినిమా గురించి అన్నారు, కానీ ఒక్క ప్రశ్న మాత్రం చాలా రోజులుగా నేను ఇంటర్వ్యూలో అడగాలని అనుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇంటర్వ్యూ మీరు ఎప్పుడు ఇస్తారో, అందుకని ఆ ఒక్క క్వశ్చన్ మాత్రం ఈ సినిమా ఇంటర్వ్యూలో అడుగుతాను, with your permission.
Son of India గురించిన మనిద్దరం మాట్లాడుతున్నాం, మళ్ళీ ఎక్కడికెక్కడ వెళుతున్నాం.
ఎక్కడికి వెళ్ళను.
ఈ సన్ ఆఫ్ ఇండియా అనేది కనుక
అది అసలు ఎంత బాగుందో మీరు చెప్పిన కంటెంట్ నిజంగా చాలా చాలా సొసైటీకి చాలా దగ్గరగా ఉంది.
సామాన్య మానవుడు, భార్య బిడ్డ హ్యాపీగా ఉండాలనుకున్న వాడికి ఒక రాజకీయ నాయకుడి వల్ల జరిగినటువంటి ఘోరం, ఆ రాజకీయ నాయకుడు వీడిని శిక్షించాడు.
సామాన్య. అవును అవును సార్.
అంటే ఆ రాజకీయ నాయకుడి వల్ల రాజకీయ నాయకుడి వల్ల వీడు జైలు పాలయ్యాడు. చేయని తప్పుకు శిక్ష అనుభవించాడు. శిక్ష అనుభవించేటప్పుడు చేయలేని ఒక తప్పు చేయలేదు, శిక్ష అనుభవిస్తున్నాను. న్యాయం ధర్మం అన్ని డబ్బులు కమ్ముడుపోయాయి, నేను ఇలా అయిపోయాను. మరి నాలాగా ఎంతమంది ఉన్నారని అన్వేషిస్తే ఎంతోమంది అని తేలింది. భారతదేశంలో ఎంతమంది ఉన్నారని అడిగితే కొన్ని వేల మంది ఉన్నారు. అంటే తప్పు చేయని వాళ్ళు జైళ్లలో శిక్ష అనుభవిస్తున్నారు, తప్పు చేసిన వాడు బయట ఉన్నాడు. మరి వాళ్ళ భార్యా బిడ్డలు అయ్యో మా భర్త తప్పు చేయలేదు శిక్ష అనుభవిస్తున్నాడు అని ఏడ్చుకుంటూ తన బిడ్డలకు ఏం చెప్తుంది? నాన్న తప్పు చేయలేదురా అని చెప్పినా మరి జైల్లో ఉన్నాడే.
అవును సార్.
ఇటువంటి సంఘటనతో private jail, I want private jail అన్నాను. ఇన్ని ఉండగా ప్రైవేట్ జైలు ఏంటన్నారు. ప్రైవేట్గా ఏమున్నాయి నువ్వు చెప్పమ్మా, నేను అడుగుతున్నా.
ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి.
ప్రైవేట్ ప్లేన్స్ ఉన్నాయి, private hospitals, private jails, private బస్సులు, ప్రైవేట్ స్కూల్స్ అన్నీ ఉన్నాయి.
అవును sir. అవును సార్. అవును సార్. అవును.
మరి ప్రైవేట్ జైలు మాత్రం ఎందుకు ఉండకూడదు? Can you give answer?
oh
రేపు ఈ సినిమా చూసి చెప్పగలరు ఎందుకు ఇవ్వకూడదు?
ఓ
నేను అడిగిన తప్పేంటి? కొత్త రాజ్యాంగం రాయాలి అని చెప్పలేదుగా నేను.
అవును సార్.
రాజ్యాంగం కొత్తది కావాలి అని చెప్పలేదుగా. ప్రైవేట్ జైలు what for? తప్పు చేసిన వాడు బయట ఉన్నాడు, తప్పు చేయని వాడు లోపల ఉన్నాడు. అది జరగకుండా ఉండాలంటే ప్రైవేట్ జైలు కావాలి అని చెప్పాను. అది ఎట్లా?
ఒక న్యూ కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు సొసైటీలో మొత్తానికి మీరు. ఇది కూడా ఆలోచిస్తారేమో చూడండి, నిజంగానే గవర్నమెంట్ ఇది కూడా.
నేనేమన్నాను? అయోధ్యలో శ్రీరామ అని రాసిన ప్రతి ఇటుక మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ సొసైటీలో దొంగ నా కొడుకుల్ని, క్రిమినల్ నా కొడుకుల్ని ఏరిపారేయాలి అని చెప్పాను. ఇలా చెప్పగలిగిన వాడెవడు చెప్పు? మీరు తప్పు మాట్లాడుతున్నారు మోహన్ బాబు గారు అని చెప్పి ఒప్పుకుంటాను.
లేదు సార్.
అంటే ధైర్యంగా సినిమా తీయకూడదా? మరి నీకు ఇష్టం వెళ్ళను అలా సినిమా తీయాలనా? నువ్వు యాభై ముద్దులు పెట్టుకొని సినిమా ఇప్పుడు తీయాలనా? నీకోసమే సినిమా తీసేది, నీకోసమే, ప్రజల కోసమే సినిమా తీయాలి, అసభ్యకరంగా కాదు. ఉన్నది ఉన్నట్టు చూపించగలగాలి. కొన్ని కొన్ని సొసైటీలో ఏం జరుగుతుందో చెప్పగలగాలి సినిమా ద్వారా, మంచి చెడ్డ అన్నీ. అడవిలో ఉన్న సినిమా తీశాను, దాని రాడికల్ పాత్ర వేశాను నేను.
సార్.
నక్సలిజం అది నాకు దానిలో కొన్ని కొన్ని సిద్ధాంతాలు ఇష్టం, అందుకని దానిలో తీశాను. Every dialogue is a golden dialogue. మళ్ళీ అటువంటి నక్సలిజం సినిమా రాబోదు, రాదనుకుంటాను. అటువంటి డైలాగ్స్ రావు.
అవును సార్.
అడవిలో అన్న
అవును.
భూమి భూస్వామి, ఎవరు రా భూస్వామి, ఇట్లా అసలు వండర్ఫుల్ డైలాగ్స్. చాలా గొప్పగా ఆడింది ఆ సినిమా.
ఈ సినిమా మొత్తం
బానిస ఎవడికి రా బానిస, ఎవడు ఎవడికి రా బానిస, ఇలాగా.
సినిమా మొత్తం షూటింగ్ ఎక్కడ జరిగిందండి ఇది? సన్ ఆఫ్?
అమ్మ తిరుపతి, హైదరాబాద్ తీశాను.